అందరికీ నమస్కారం, శుభోదయం. ఈ ఈరోజు వార్తల్లోని ప్రధాన అంశాలు కానీ విశ్లేషించినట్లయితే, ఈనాడు దినపత్రికను తీసుకున్నట్లయితే నాలుగు వేల కోట్లు దేశం దాటించేశారు, రెండు వేల కోట్లను దుబాయ్ తరలించిన సునీల్ రెడ్డి. ఏపీతో పోలిస్తే ఢిల్లీ మద్యం స్కామ్ నీటి బొట్టంతే. ఐదేళ్లలో పద్దెనిమిది వేల కోట్ల దుర్వినియోగం. ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణంపై ఈడీ దర్యాప్తు చేయాలి. లోక్సభలో తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ నేత శ్రీకృష్ణదేవరాయలు డిమాండ్. ఈరోజు నేను నిన్న లోక్సభలో నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ నుంచి నాలుగు వేల కోట్లు దేశం దాటించేశారు, రెండు వేల కోట్లను దుబాయ్ తరలించిన సునీల్ రెడ్డి. ఏపీతో పోలిస్తే ఢిల్లీ మద్యం స్కామ్ నీటి బొట్టంతే. టోటల్గా ఐదు సంవత్సరాలలో పద్దెనిమిది వేల కోట్ల దుర్వినియోగం జరిగింది. ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణంపై ఈడీ దర్యాప్తు చేయాలి. ఢిల్లీ మద్యం కుంభకోణంతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణంతో పోలిస్తే ఢిల్లీ మద్య కుంభకోణం నీటి బొట్టంతే అని లోక్సభలో చెప్పడం జరిగింది. మనం వచ్చాక ఆ డిఎస్పితో నీకు సెల్యూట్ కొట్టిస్తా పో, నిందితుడు పవన్ కుమార్కి జగన్ అభయం. మూడేళ్ల తర్వాత మనం అధికారంలోకి రాగానే ఆ డిఎస్పీ సిఐతో నీకు సెల్యూట్ కొట్టిస్తా, అంతవరకు ధైర్యంగా ఉండు అంటూ సునీల్ యాదవ్ ఫిర్యాదులోని చేసినటువంటి కే నిందితుడు పవన్ కుమార్కు వైకాపా అధినేత జగన్ అభయం ఇవ్వటం జరిగింది. గొంతు ఎండనీయొద్దు. పట్టణాల్లో తాగునీటి సమస్య పరిష్కారానికి ముప్పై తొమ్మిది కోట్లు, గ్రామాల్లో ముప్పై ఐదు కోట్లతో పన్నెండు వేల నూట ముప్పై ఎనిమిది నీటి తొట్టెల నిర్మాణం. రద్దీ ప్రాంతాల్లో మంచినీరు, మజ్జిగ పంపిణీ చేయాలి, అధికారులకు సీఎం చంద్రబాబు ఆదేశం. వచ్చే సమ్మర్లో ముందు జాగ్రత్త చర్యలుగా అధికారులు అన్ని చర్యలను తీసుకోవాలి. అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడా కూడా గొంతు ఎండనీయొద్దు. పట్టణాల్లో తాగునీటి సమస్య పరిష్కారానికి ముప్పై తొమ్మిది కోట్లు బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. గ్రామాల్లో ముప్పై ఐదు కోట్లతో పన్నెండు వేల నూట ముప్పై ఎనిమిది నీటి తొట్టెల నిర్మాణాన్ని కూడా చేయాలి అని నిర్ణయం తీసుకోవడం జరిగింది. బాగా రద్దీగా ఉండే ప్రాంతాల్లో మంచినీరు, మజ్జిగను కూడా పంపిణీ చేయాలి అని అధికారులకు సీఎం చంద్రబాబు ఆదేశించడం జరిగింది. సాధారణ భక్తులకు ఉన్నత ప్రమాణాలతో వసతి. ఏడు వందల డెబ్బై రెండు కోట్లతో ఆరు వేల రెండు వందల ఎనభై రెండు గదుల పునర్నిర్మాణం, మరమ్మతులు. బ్రేక్ దర్శనం ఉదయం ఐదున్నరకి మార్పుపై అధ్యయనం. తెలుగుదే టీటీడీ పాలక మండలి భేటీలో నిర్ణయాలు. ఐదు వేల రెండు వందల యాభై ఎనిమిది పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల బడ్జెట్కు ఆమోదం. నిన్న టీటీడీ దేవస్థానం యొక్క బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఆ బడ్జెట్ యొక్క అమౌంట్ ఐదు వేల రెండు వందల యాభై ఎనిమిది పాయింట్ అరవై ఎనిమిది కోట్లు. ఈ బడ్జెట్లో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం కూడా జరిగింది. ఏడు వందల డెబ్బై రెండు కోట్లతో ఆరు వేల రెండు వందల ఎనభై రెండు గదులను పునర్నిర్మాణం చేయటం, వాటిని మరమ్మతులు చేయటం, అదేవిధంగా బ్రేక్ దర్శనం అనేది ఉదయం ఐదున్నరకు మార్పుపై అధ్యయనం చేయండి, ఐదున్నరకి బ్రేక్ దర్శనం ఉంటే బాగుంటుందని కూడా నిర్ణయం తీసుకోవడం, అంటే ఆలోచించడం, దాని మీద పరిశీలన చేయండి అని అధికారులను ఆదేశించడం జరిగింది. ఇరవై వేల స్టార్టప్లు, లక్ష మందికి ఉపాధి. వచ్చే ఐదేళ్లలో ప్రభుత్వ లక్ష్యం ఇదే. ఇన్నోవేషన్ అండ్ స్టార్టప్ పాలసీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది విడుదల. మహిళలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, దివ్యాంగులకు భారీ ప్రోత్సాహాలు. వచ్చే ఐదు సంవత్సరాల లోపు దాదాపు ఇరవై వేల స్టార్టప్లను స్టార్ట్ చేయాలి. అందు అందులో పూర్తిగా దాదాపు లక్ష మందికి ఉపాధి కలిగే విధంగా ఏర్పాటు చేయాలి. ప్రభుత్వ లక్ష్యం అది. ఇన్నోవేషన్ అండ్ స్టార్టప్ పాలసీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది పాలసీని విడుదల చేయడం జరిగింది. మహిళలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, దివ్యాంగులకు భారీగా ప్రోత్సాహాలు ఇవ్వడం జరిగింది. స్టార్టప్ పాలసీని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది పాలసీని ప్రభుత్వం అనేది విడుదల చేయడం జరిగింది. దీన్ని ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు, యువకులు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఆ సద్వినియోగం చేసుకునే విధంగా ప్రభుత్వం కూడా అధిక మొత్తంలో ప్రోత్సాహాలు ఇవ్వడం కూడా జరుగుతుంది. పోలవరం బనకచర్ల అనుసంధానం జూన్ నాటికి టెండర్లు. పోలవరం ప్రాజెక్ట్ని బనకచర్ల రాబోయే బనకచర్ల ప్రాజెక్ట్ని రెండు అనుసంధానం చేద్దాం. దాన్ని జూన్ నాటికి టెండర్లు పిలిచి వచ్చే నాలుగేళ్లలో ప్రాజెక్ట్ని పూర్తి చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలు. పేదలకు సాయం అందించడానికి ఎవరైనా ముందుకు రావచ్చు. పీ ఫోర్ కార్యక్రమం ద్వారా తొలి దశలో ఇరవై లక్షల కుటుంబాలకు లబ్ధి. సీఎం చంద్రబాబు వెల్లడి. ఉగాది రోజున అమరావతిలో ప్రారంభం. పీ ఫోర్ కార్యక్రమం ద్వారా ఎటువంటి ఔత్సాహికులు, ఎటువంటి వాళ్ళైనా ముందుకు వచ్చి పేదలకు సాయం చేయటానికి మీరు చేసేటటువంటి వ్యాపారంలో పేదలకు కూడా భాగస్వాములు ఇచ్చే విధంగా కొత్త విధానంలో వ్యాపారాలను స్టార్ట్ చేయాలి, దానికి ఎవరైనా ముందుకు రావచ్చు అని ప్రభుత్వం పాలసీని ప్రకటించడం జరిగింది. దాన్ని ఉగాది రోజున దాని అమరావతిలో ప్రారంభించేటటువంటి అవకాశం ఉంది. కక్షతోనే విడదల రజని దాడులు చేయించారు. Sri Lakshmi Balaji stone crusher T D P సానుభూతి పరులది. వారికి రజనికి మధ్యగా రజనీకి మధ్య రాజకీయ శత్రుత్వం. మైనింగ్ రాయల్టీని ఎగవేసినట్లు నివేదిక ఇవ్వాలని సర్వే బృందంపై ఒత్తిడి. పది పాయింట్ ఐదు కోట్లు ఎగవేసినట్లు అశాస్త్రీయ నివేదిక. విజిలెన్స్కు వాంగ్మూలం ఇచ్చిన నాటి ఆర్వీఈఓ జాషువా. అప్పుడు విజిలెన్స్ ఆఫీసర్గా ఉన్నటువంటి జాషువా ఒక వాంగ్మూలం ఇవ్వటం జరిగింది విజిలెన్స్కి ఈ మధ్యకాలంలో. అతను ఇచ్చిన వాంగ్మూలంలో శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్కి విడదల రజనికి రాజకీయ వైరుధ్యాలు ఉన్నాయి, రాజకీయ భేదం ఉంది. స్టోన్ క్రషర్ వాళ్ళు టీడీపీ సానుభూతి పరులు కాబట్టి వాళ్ళ మధ్య రాజకీయ శత్రుత్వం పెరిగింది. దాన్ని ఈ మైనింగ్లో తీర్చుకోవడానికి అనుకూలంగా మైనింగ్ రాయల్టీ ఎగవేసినట్లు ఒక ఒక బృందం ద్వారా నివేదిక ఇవ్వమని ఒత్తిడి చేసింది. దానికి తగ్గట్లు దాదాపు పది పాయింట్ ఐదు కోట్లు ఎగవేసినట్టు అశాస్త్రీయంగా ఒక నివేదిక ఇవ్వడం జరిగిందని చెప్పి విజిలెన్స్కి అప్పుడు విజిలెన్స్ ఎస్పీగా ఉన్నటువంటి జాషువా గారు వాంగ్మూలం ఇవ్వటం జరిగింది. ఆ నివేదికను అడ్డం పెట్టుకొని ఆ స్టోన్ కృష్ణ వాళ్ళని డిమాండ్ చేసి దాదాపు రెండు కోట్ల ఇరవై లక్షలు రెండు కోట్ల విడుదల రజనీకి, ఇరవై లక్షలు పది లక్షలు ఆమె మరిదికి గోపి గోపికి, ఇంకొక అతను ఇంకొక పది లక్షలు పిఏకి, ఇలా రెండు కోట్ల ఇరవై లక్షలు వసూలు చేయటం జరిగింది. మన్ ఉత్తరాంధ్రలో అంతర్జాతీయ వర్సిటీ మంత్రి లోకేష్ సమక్షంలో ఒప్పంద పత్రాలపై సంతకాలు పెడుతున్న జార్జియన్ నేషనల్ యూనివర్సిటీ రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులు. ఈ జార్జియన్ నేషనల్ యూనివర్సిటీతో ఏపీ ప్రభుత్వం ఒక ఒప్పందం చేసుకోవడం జరిగింది. టోటల్గా పదమూడు వందల కోట్లు పెట్టుబడి పెట్టనున్నటువంటి ఈ జార్జియన్ నేషనల్ యూనివర్సిటీ నిన్న మంత్రి లోకేష్ సమక్షంలో రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకోవడం జరిగింది. అమరావతితో పాటు రాజధాని గ్రామాలు కూడా అభివృద్ధి. సమా నిన్న అమరావతిలో జరిగినటువంటి సమావేశంలో సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబు మిగిలిన అధికారులు కూడా చెప్పడం జరిగింది. అమరావతి అభివృద్ధితో పాటు ఇతర గ్రామాలను కూడా, అమరావతి చుట్టుపక్కల ఉన్న గ్రామాలను కూడా అభివృద్ధి చేస్తాం అని చెప్పి ఈ సమావేశంలో మాట్లాడినట్టు జ మాట్లాడటం జరిగింది. ఈ సమావేశాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ కూడా అన్ని గ్రామాలను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని చెప్పడం జరిగింది. జస్టిస్ వర్మ బదిలీ అలహాబాద్ హైకోర్టుకు పంపుతూ కొలిజియం నిర్ణయం, విధులకు దూరం పెట్టిన ఢిల్లీ హైకోర్టు, సీజేఐ నిర్ణయం బేష్, న్యాయ వ్యవస్థ ప్రతిష్ట దెబ్బతిందని ప్రతిపక్షాలు. జస్టిస్ వర్మని అలహాబాద్ హైకోర్టుకు బదిలీని బదిలీకి నిరసన తెలుపుతూ అలహాబాద్ హైకోర్టులో ఉండే న్యాయవాదులు అందరూ కూడా ధర్నా చేయటం, నిరసన చేయటం జరిగింది. అతను ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ బాధ్యతలు చేపట్టకూడదు, అతను వెంటనే సస్పెండ్ చేయాలి, అరెస్ట్ చేయాలి అని చెప్పి వాళ్ళు నిరసన కొనసాగించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు ఇది ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. మరొక ముఖ్యమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం, ధన్యవాదాలు.